లోకల్ ట్రైన్ accident అయింది, చాలామంది చనిపోయారు. కానీ ఆ ట్రైన్ రెగ్యులర్గా ఎక్కే కొంతమంది ప్యాసింజర్స్ ఆ ఒక్కరోజు ఎక్కలేదు. ఎందుకు ఎక్కలేదు ఆ ఒక్కరోజు అని సర్వే చేశారు. సర్వే చేస్తే తెలిసిన విషయం ఏంటంటే, అందులోంచి ఒకళ్ళకి పొద్దున్నే అలారం సరిగ్గా మోగలేదంట, సో లేవలేదు, లేట్ అయిపోయింది, ట్రైన్ ఎక్కలేదు. ఇంకొకళ్ళకి ఆటో క్యాబ్ దొరకలేదంట, సో లేట్ అయిపోయింది. ఇంకొకళ్ళది బైక్ పంక్చర్ అయిపోయిందంట, లేట్ అయిపోయింది, ట్రైన్ ఎక్కలేదు. ఇంకొకళ్ళ ఇంట్లో పిల్లలు బై మిస్టేక్ వాళ్ళ షర్ట్ మీద వాటర్ పోసేసారంట, డ్రెస్ మార్చుకునేసరికి లేట్ అయిపోయింది, ట్రైన్ ఎక్కలేదు. ఆ చిన్న డిలే వల్ల వాళ్ళు బ్రతికి ఉన్నారు. కానీ ఆ మూమెంట్లో వాళ్ళకి ఎంత ఫ్రస్ట్రేటింగ్గా అనిపించి ఉంటుంది, ఎంత కోపం వచ్చి ఉంటుంది. వాళ్ళ పిల్లాడి మీద వాడు ఎలా అరిచేసి ఉంటాడు, ఫ్లాటర్ అయిపోయింది, అసలు దేవుడికి నేనంటే ఇష్టం లేదు, ఎప్పుడు చూడు అన్ని కష్టాలు నాకే ఇస్తున్నాడు అని ఫీల్ అయి ఉండొచ్చు. The point is darling, ఇప్పుడు లైఫ్లో అన్నీ కరెక్ట్గా అవ్వట్లేదు అనుకో, అర్థం చేసుకో, ఫ్యూచర్లో all of this will make sense. Trust me on it. ఒక్క డిలే వల్ల ప్రాణాలు కాపాడుకున్నారు వాళ్ళు. నీ లైఫ్లో జరిగేది కూడా will make sense someday.